హాయ్, గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్న మిత్రులందరికీ ఒక చిన్న సజెషన్ అండి, మీరేమనుకోద్దండి. సాధారణంగా మనం ఏదైనా బుక్ చదివేటప్పుడు ఉన్నట్లుండి మన ఫ్రెండ్స్ బాలకృష్ణ బుక్ బాగుందని ఒకరు చెప్తారు, ఇంకొకరు వచ్చి వెంకటేష్ బుక్ బాగుందని చెప్తారు. సో మనకేమనిపిస్తుంది అంటే అరే మనం చదివే బుక్ బాగాలేదేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఈ బుక్ సగము ఆ బుక్ సగము చదువుకుంటూ పోతే గిన ఎప్పటికీ ప్రిపరేషన్ పూర్తి చేయలేము. సో ఇప్పుడు డేస్ అయిపోయినాయి, ఇంకా యా బుక్ బాగున్నా మనం చదివే బుక్కే బాగుంది అనుకొని చదువుకోవాలా. సో ఎంత కొనకూడదు కొనకూడదు అనుకున్నా బుక్కులు కొంటానే ఉంటాం. సో ఇటువంటి హ్యాబిట్ ఎవరైనా ఉంటే గిన మనకు మానుకుంటే గిన మనం సక్సెస్ కావాలని, సక్సెస్ ఖచ్చితంగా వస్తుందని నేను అనుకుంటున్నా. ఒక బుక్కే చదువుతాము, ఎక్కువ టైం లేదు. సో ఎవరైనా ఏమైనా చెప్పినా కానీ ఆ బుక్ బాగుంది, ఈ బుక్ బాగుంది, ఇంకా ఒకటి మేధావులు ఇంకా బుక్స్లు ఇంకా రాస్తానే ఉన్నారు, ఆ బుక్ కన్నా ఇంకో బుక్ బాగుంటుంది, మైండ్ మ్యాపింగ్ బుక్కులు, గన్ షాట్ బిట్ బుక్కులు ఇంకా వస్తానే ఉంటాయి, వాళ్ళని ఆకర్షిస్తూనే ఉంటారు మనల్ని. సో మనము అట్లా చంచలంగా కాకుండా మనం చదివే బుక్ చదువుకుంటూ పోతుంటే బాగుంటుంది. ఇంకోటి ఏ బుక్స్ బాగుంటాయి, ఏ ప్రిపేర్ అయితే బాగుంటాయి ఇంకా అడుగుతున్నారు, ఇంకా చెప్పలేం. ఇంకొక విషయం ఏమంటే ఈ నోటిఫికేషన్ ముఖ్యంగా ఇంతకుముందు ఒక రెండు మూడు సార్లు రాసి ఏమైనా త్రుటిలో తప్పిపోయిన వాళ్ళు కొంచెం సీనియర్లు ఎక్కువగా కొట్టడానికి ఆస్కారం ఉంది. వస్తే ఫ్రెష్ మైండెడ్గా ఉండే వాళ్ళన్నా కొట్టాలా, లేకపోతే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళు కానీ కొట్టాలా. కానీ ఇప్పటికిప్పుడు చదివి కొట్టాలనేది మాత్రం చాలా కష్టసాధ్యమని నేను అనుకుంటున్నాను. ఉంటారు ఎవరో ఐన్స్టీన్ మేధావులు, అట్లా వాళ్ళు అయితే కొట్టగలరు, కానీ ఈ తక్కువ టైంలో చదివి కొట్టాలంటే చాలా కష్టం. నేను యూట్యూబ్ ద్వారా నా అభిప్రాయం నేను ఇలా వెలిపించుకుంటున్నాను. సో మీకు నచ్చితే గిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను మోటివేషన్ అయ్యి నేను మిమ్మల్ని ఎప్పుడు మోటివేషన్ చేస్తూ నాకు మనసులో ఏదైనా అనిపిస్తే మీకు చెప్తా ఉంటాను. నేను మీ simhapraveenkumar. నచ్చితే గిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.